అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఆర్టీసీ స్థలం ఆక్రమణ పట్టించుకోని అధికారులు. ఆక్రమణలపై రిలే నిరాహార దీక్ష చేపట్టిన యువకుడు. బస్టాండ్కు గేటు పెట్టి తాళం వేసినా సంబంధిత అధికారులతో చలనం లేకపోవడంతో స్థానికులలో ఆగ్రహం. అధికారులు పట్టించుకోకపోవడంతో ఆక్రమణలు తొలగించి ఆర్టీసీ స్థలాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలంటూ చీకురుమెల్లి రవికుమార్ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ముమ్మిడివరం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా జేఏసీ శిబిరంలో నిరాహార దీక్ష చేపట్టిన రవికుమార్ మీడియాతో మాట్లాడారు. ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ గత 5 సంవత్సరాల నుండి నిరుపయోగంగా పడి ఉంది. ఆర్టీసీ బస్టాండ్ నిరుపయోగం వలన ప్రయాణికులు, విద్యార్థులు, ప్రభుత్వ చిరు ఉద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీసీ బస్టాండ్ను నిర్వీర్యం చేయడం వలన ప్రయాణికులు రోడ్డు మీద నిలబడి బస్సు ఎక్కవలసి వస్తుంది. దీనివల్ల పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు, విద్యార్థులు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం స్కూల్కి వెళ్లే సమయంలో, సాయంత్రం స్కూల్ నుండి ఇంటికి తిరిగి వచ్చే సమయంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటోంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలో ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ అనేది ప్రజలకి నిరుపయోగంగా పడి ఉంది. ప్రజలకు ఉపయోగం లేదు. కనుక 5 సంవత్సరాల నుంచి ప్రజలకి అందుబాటులో లేదు. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎస్పెషల్లీ ఓన్లీ ముమ్మిడివరం నియోజకవర్గం ప్రయాణికులే కాకుండా పక్క ఊరు ప్రజలు కూడా, ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎస్పెషల్లీ ఇది ఏంటంటే ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళడం వల్ల ప్రజలకి చాలా సురక్షితంగా ఉంటుంది. కానీ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రజల్లో ముఖ్యంగా వృద్ధులు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా చంటిబిడ్డ తల్లులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ నడి రోడ్డు పైన బస్సుల కోసం నిరీక్షణ చేయడం వల్ల టాయిలెట్ సమస్యలు అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ నడి రోడ్డు మీద ప్రయాణం చేయడం వల్ల ఈ టాయిలెట్స్ అందుబాటులో లేవు. అదేవిధంగా ప్రయాణికులు గంట అరగంట వెయిట్ చేయాలని కూడా నడి రోడ్డు మీద వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రయాణికులు అందరూ కూడా వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ, చలికి వణుకుతూ నడి రోడ్డు మీద గంట అయినా, గంటన్నర అయినా, 2 గంటలైనా సరే నడి రోడ్డు మీద ఆర్టీసీ బస్సుల కోసం వెయిట్ చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ఈ సమస్యను ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అందరూ కూడా, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా ఈ సమస్యను పరిగణలోకి తీసుకుని ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు ప్రయాణించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బస్సు ప్రాంగణాన్ని సకల సౌకర్యాలతో టాయిలెట్స్ కూడా ఇంక్లూడింగ్ అంతా అభివృద్ధి చేసి బస్ స్టాండ్ అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం.
సార్, మీ పేరు? తెలుగు.
సార్.
స్టార్ట్.
ప్రజా రవాణా సంస్థలో ప్రజలకి వాళ్ళ అవసరాలు అదే అగ్రస్థానం అండి. వారికి సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం కోసమనే మన ప్రభుత్వం తరపు నుంచి కానివ్వండి, ప్రజా రవాణా సంస్థ నుంచి కానివ్వండి, మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది చాలా సంవత్సరాలుగా ఈ బస్ స్టేషన్ని ప్రజా అవసరాలు అంటే మారుతున్న ప్రయాణ అవసరాల దృష్ట్యా మనకి గతంలో కూడా చూస్తున్నాము. కొన్ని కొన్ని బస్ షెల్టర్స్ లేకపోతే బస్ స్టేషన్స్ కానివ్వండి, మొదట అవి పెట్టినటువంటి సందర్భంలో అక్కడ ప్రజలకి చక్కగా ఉపయోగపడడం, తర్వాత తర్వాత ఈ సిటీ కానీ టౌన్ కానీ ఎక్స్పాండ్ అయినప్పుడు వాటి ముందు కొత్తగా కన్స్ట్రక్షన్స్ కానీ వీటి కానీ రావటం వల్ల కానీ, లేకపోతే రోడ్డు వైడనింగ్లో వచ్చినటువంటి మార్పులు చేర్పుల వల్ల కానివ్వండి, రకరకాల అవసరాల దృష్ట్యా ప్రయాణికుల అవసరాలు మారి కొన్ని కొన్ని బస్ స్టేషన్స్ అప్పటి వరకు నిరుపయోగంగా ఉన్నవి ఉపయోగించవలసినటువంటి సందర్భాలు రావడం, కొన్ని బస్ స్టేషన్స్ ఆల్రెడీ ఉపయోగంలో ఉన్నవి కూడా ఇప్పుడు for example Ambajipeta bus station ఉంది. గతంలో చాలా అది అటువైపు ఉన్నటువంటి బస్సెస్ ఆపరేషన్ వీటన్నిటి వల్ల ప్రయాణికులు చాలా సౌకర్యంగా ఉండేది. ఇవాళ మారినటువంటి కొత్త కొత్త రోడ్లు ఫామ్ అవటం కానివ్వండి, బ్రిడ్జెస్ రావటం వల్ల కానివ్వండి, ఇటువంటి వాటి వల్ల కూడా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే మరి చాలా కాలంగా ఈ బస్ స్టేషన్లో ప్రయాణికులకి అంటే వారికి సౌకర్యంగా రోడ్డు మీద ఉంది, వాళ్ళు లోపలికి ఇంత రావటం ఇబ్బందికరం అని అనుకున్న దృష్ట్యా ఇక్కడ ఎవరు రాకపోవటం కొన్ని సంవత్సరాల పాటు చూసిన తర్వాత ఈ ల్యాండ్ కూడా మీరు గతంలో మీరు చూసినట్లయితే చాలా ఇది ఒక లో లయింగ్ ల్యాండ్లో ఉండేది. ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అది అవుతుంది. అందుకని ఫ్యూచర్లో ఒకవేళ ప్రయాణికులకు అవసరమైనా కానీ ముందు ల్యాండ్ని ఒక ఉపయోగకరమైనటువంటి రీతిలో ఉంచడం అవసరం అనేటువంటి ఉద్దేశంతోనే కొంత పార్టు కమర్షియల్గా కార్పొరేషన్ కూడా రెవెన్యూ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రయాణికుల అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఆ బస్సెస్ పాసేజ్కి ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఇప్పటికీ కూడా బస్సులు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ వాటికి అవసరమైనటువంటి ప్రొవిజన్ పెట్టుకునే కొంత ఈ కమర్షియల్ యాక్టివిటీ కోసం చెప్పడం కూడా కార్పొరేషన్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి ఈ ప్రయాణికుల అవసరాల దృష్ట్యా ఈ ముమ్మిడివరం బస్ స్టేషన్ కూడా ఉపయోగంలోకి వస్తే బాగుందని కొన్ని సూచనలు కూడా మాకు రావడం జరిగింది. అందుకని అందులో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇప్పుడు నిజంగా ప్రజల అవసరాలకు ఉపయోగపడుతున్నప్పుడు కార్పొరేషను అవసరమైనటువంటి ఏర్పాట్లు అన్నింటినీ చేయడంలో ముందుకే ఉంటుంది. అందుకని మీ అందరికీ కూడా సహకారం మాకు కావాలి. ఇక్కడ కూడా ఇప్పుడు బస్సులు రావడానికి వచ్చేటువంటి ఇబ్బందులు ఏమున్నాయి అనేది చూడడం కోసమే వచ్చాము. వాటిని కూడా రెస్టోర్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రయాణికులు వీటిని ఉపయోగించుకోవడం బిగిన్ చేసినట్లయితే వాటికి తగ్గ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడానికి కూడా మేము మా తరఫు నుంచి ప్రయత్నం చేస్తాం.
ఖాళీ ప్రదేశం
ప్రదేశాలు ప్రైవేటీకరణ అనేటువంటి ప్రైవేటీకరణ కాదండి, ఇది సంస్థలో ఉన్నటువంటి స్కీమ్స్ ఉన్నాయండి, రకరకాల స్కీమ్స్, OS 5 అని, OS 15 అని, దానికి తగ్గ నియమ నిబంధనలు వాటిని అనుసరించి ఇది హెడ్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళు డెసిషన్ తీసుకోవడం జరుగుతుందండి.
ఆల్రెడీ ప్రైవేటీకరణ.
కాకపోతే ఏ జరిగినా కూడా ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తప్ప కమర్షియల్ అనేటువంటి సెకండరీ అండి, ప్రయాణికుల సౌకర్యం అనేటువంటి ఫస్ట్ ప్రయారిటీ.
అంటే దేనికి ఇచ్చారు సార్?
సంవత్సరాలు అంటే వాళ్ళకి ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవచ్చు అనేది కూడా నియమ నిబంధనలు ఉంటుందండి. వాటి ప్రకారం వాటికి అనుగుణంగా వాటి చేసుకోవచ్చు.
అంటే కళ్యాణ మండపానికి.
నియమ నిబంధనలు ఉంటాయండి, వాటి ప్రకారం అనుగుణంగా వాటికి ఏమేమి బిజినెస్ చేసుకోవచ్చు అనేది అందులో పర్మిటెడ్ వాటిలో ఉంటే వాటిని పర్మిట్ చేస్తాం.
కన్స్ట్రక్షన్.
ఇప్పుడు మేము ఫ్రీగా వదిలినటువంటి ఏరియా బస్సుల పాసేజ్కి ఏమీ ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు యాజ్ టీజ్గా మేము ఇప్పుడు అవుటర్ గేట్ దగ్గర కూడా చూస్తూ వచ్చాము, బస్ పాసేజ్కి ఏమి ఇబ్బంది ఏం లేదు. మిగిలిన ప్లేస్ పబ్లిక్ అందుబాటులో ఉండేట్టుగా ప్రయత్నం చేయడానికనే మేము ఏర్పాటు.
వాటన్నిటికీ అది వాటి గురించి నియమ నిబంధనలు అండి, వాళ్ళు చూసుకుని వాళ్ళు ఆలోచించుకుని బిజినెస్ చేసుకోవాలి. మాకు నిబంధనలకు అనుగుణంగా ఉంటేనే వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకున్న ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళే ఫేస్ చేసుకోవాలి తప్ప కార్పొరేషన్ ఒకసారి వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన బాధ్యత అంతా వారే వహించవలసి వస్తుంది.
సార్, ఇప్పుడు వ్యాధి నిబంధన అంటున్నారు.
ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అంటే క్లియర్గా నియమ నిబంధనలు ఉన్నాయండి. వాటి వైలేట్ చేస్తే కార్పొరేషన్ కూడా G+1 వరకు ఉందండి, వాళ్ళ పర్మిషన్ ఉందండి.
ఇప్పుడు ఆక్రమణ జరిగిందా సార్? ఇందులో జరగలేదండి ఏదైనా?
అందుకని వాళ్ళు కనుక దాన్ని వైలేట్ చేసినట్టయితే కార్పొరేషన్ ఆటోమేటిక్గా ఏదండి ఆక్రమణలు అంటే ఇప్పుడు మా బస్సు పాసేజ్ వాటి వరకు వాటికి ఇబ్బంది ఏమి కనిపించలేదండి.
అండి ఏమి జరగలేదు ఆక్రమణలు, మీరు చూశారు కదా.
మేము చూసి ఇప్పుడు మెజర్మెంట్స్ కూడా తీసుకుంటాం. మళ్ళీ ఏమైనా ఉంటే డెఫినెట్గా వాళ్ళకి నోటీస్ ఇచ్చి దాని ప్రకారం వాళ్ళని ఫాలో అవ్వమని చెప్తా ఉంటాం.
సార్, ఒక వ్యక్తి.
అందులో ఏమి కాదండి. ఇంతకుముందు కూడా ఒక నెల రోజుల క్రితమే మాకు పీజీఆర్ఎస్లో కూడా ఒక కంప్లైంట్ వచ్చిందండి. కన్జ్యూమర్ ఫోరం వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ప్రయత్నం చేసుకుంటున్నాము. చేసుకుని కూడా ఉన్నటువంటి అందులో బస్సు కూడా తీసుకొచ్చి మేము ముందు సాధ్యాసాధ్యాలన్నీ చూసుకున్న తర్వాత 2 రోజులు ట్రయల్ కూడా బస్సు లోపల రావడానికి ఇబ్బంది లేదని కూడా చూసాము. ఇప్పుడు బయటికి వెళ్ళటానికి కూడా టర్నింగ్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయని కూడా చూస్తున్నాము. చూసి ప్రయాణికులకి అవసరమైనటువంటి వాళ్ళు కనుక ఉపయోగపడేటువంటి విధంగా దీన్ని ఏర్పాటు చేద్దామనేది మా ఉద్దేశం.
ఇప్పటి నుంచైనా.
దేనికైనా అనేది నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రయాణికుల ఆదరణ అండి, వాళ్ళ సౌకర్యం ఉండటం అనేది ఇంపార్టెంట్ తప్ప నేను బస్ స్టేషన్ ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మన బస్ స్టేషన్ కట్టినా కూడా ప్రయాణికులు వాళ్ళ అవసరాల దృష్ట్యా ఆ బస్ స్టేషన్ ఉపయోగించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి లగేజ్ కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, అంత దూరం లోపలికి నడిచి రావడం కానివ్వండి, ఇలా రకరకాల ఇబ్బందుల వల్ల మీరు అన్నట్టుగా బస్ స్టేషన్ ఉండి వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది, రక్షణ కూడా ఉంటుంది. బస్ స్టేషన్లోకే ప్యాసింజర్స్ రావాలన్నదే మా కోరిక. ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ మేము ఇప్పుడు అందుకనే మా స్లోగన్ కూడా ప్రయాణికులు ఎక్కడ చేరితే అక్కడ బస్సు ఆపి ఎక్కించుకోమని, ఎక్కడ ఆపితే అక్కడ దింపమని చెప్పిన కారణం కూడా ఏంటంటేనండి, రకరకాలుగా ఇప్పుడు ఎవరి వారి అర్జెన్సీలో కానివ్వండి, లేకపోతే కొంతమంది ఆన్ the way main రోడ్ల మీద వాళ్ళు ఇల్లు ఉన్నట్టయితే అక్కడ వచ్చి మేము తొందరగా ఎక్కుతాం కదా బస్ స్టేషన్ అంత దూరం మేము వెనక్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి రకరకాల ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకునే మేము ఎక్కడ బస్సు చేరితే అక్కడ ఆపి వాళ్ళని ఎక్కించుకోవడం కానీ దింపడం కానీ జరుగుతుందండి. ఇప్పుడు ప్రయాణికుల సౌకర్యానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్పొరేషన్ తరఫు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం.